ఈసారి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు ఎవరు ఓటైపోతున్నారు?
అమ్మ, ఈసారి ఎంపీ ఎమ్మెల్యే ఓట్లు అయితే మా ఒపీనియన్ ప్రకారంగా నేను బీఎస్సీ బీఈడి చేశాను, నైంటీ ఎయిట్ బీఈడి చేశాను నేను.
ఓకే. ఆ!
మాకు జగనన్న గారి ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం కూడా అకాడమీ అకాడమిక్ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులందరికీ టీచర్ పోస్టులు తీస్తామని మాకు మాట ఇచ్చారు పాదయాత్రలో భాగంగా.
హ్మ్.
మాకు ఆ మాట నెరవేర్చలేదు జగనన్న గారు.
హ్మ్.
కనీసం ఒక సంవత్సరం కాకపోతే రెండో సంవత్సరం అవకాశం ఇస్తారని చూసాం, వెయిట్ చేసాం. లక్షల మంది స్టూడెంట్లు చదువుకొని ఈరోజు ఆటోలు తోలు తోలుకునే పరిస్థితికి వెళ్ళాం. కనీసం మాకు మూడో సంవత్సరం నాలుగో సంవత్సరంలోనే కనీసం డిఎస్సి తీస్తారని ఆశపడ్డాం.
హ్మ్.
ఈ లక్షల మంది భవిష్యత్తు అంతా కూడా నీరుగారిపోయింది.
హ్మ్.
అటు కూలి పనిలోకి రైతు పనిలోకి వెళ్ళలేక, ఇటు ఆటోలు చేయలేక, ఇంట్లో పెద్దలు తిట్టిన తిట్లు తిట్టలేక, ఎందుకు ఇలా చదివించుకున్నాం, ఏదో పని చేసుకుంటూ బాగుండు అని పేరెంట్స్ దగ్గర బాధపడుతూ ఇటు మాలో మేము మదన పడుతూ చాలా ఇబ్బందులు పడ్డాం.
హ్మ్. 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 మీరేం చేస్తున్నారు?
నేను ప్రజెంట్ ఆటో డ్రైవర్కి పని చేసుకుంటున్నామ్మా.
Auto driver. So మీరు కూడా ఉద్యోగం కోసం చూసారా?
ఉద్యోగం కోసం చూశాను నేను. కూకట్పల్లి అప్పుడు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నేను డిఎస్సి కోసం ప్రయత్నం చేశాను.
హ్మ్.
మన అవనిగడ్డ అక్కడ వెళ్ళి రెండు వేల పది పదకొండు పన్నెండు నుంచి రాజశేఖర్ గారి టైంలో మెగా డిఎస్సికి అందలేదమ్మా నేను అప్పుడు.
హ్మ్. ఓకే.
ఇంకా అక్కడి నుంచి నేను డిసప్పాయింట్ అయిపోయాను.
హ్మ్.
మరి కనీసం మెగా డిఎస్సి అన్నారు, పదివేల పోస్టులు తీస్తామన్నారు.
హ్మ్.
అప్పుడు ఆ అవకాశం కూడా మాకు ఇవ్వలేదు. నెక్స్ట్ రెండో దఫా కనీసం ఎలక్షన్ ముందు తీస్తారు అనుకున్నాం.
హ్మ్.
డిఎస్సికి ఇప్పుడు టెట్కి ఎగ్జామ్ మినిమం గ్యాప్ కూడా లేదమ్మా.
ఓకే.
ఏదో ఎన్నికల దృష్టిలో పెట్టుకుని అడావిడి చేశారు తప్ప, తూతు మంత్రంగానే జరిగింది తప్ప మరి అది దూరదృష్టితో మన మనసుతో తీసుకోలేదు.
హ్మ్.
అంతేకాకుండా ఈ విధంగా స్టూడెంట్లకి లాస్ అమ్మా మాకు.
హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, రాజధాని అమరావతిలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కనీసం ముప్పై వేల ఎకరాలు సరిపోద్ది, నేను ఇక్కడే అమరావతిలో ఇల్లు కట్టుకుంటాను అని మాట ఇచ్చారు.
హ్మ్. ఓకే. ఆ!
మడం తిప్పని నాయకుడు అన్నారు.
హ్మ్.
అలాగనే అందరం అప్పుడు మేము టీడీపీలో ఉండేవారు, బీజేపీలో ఉండేవారు. జగనన్న కాసి పాదయాత్రలో మేము కూడా శర్మిలాకతో కూడా నడిచాం.
హ్మ్.
కోటపాడు ఏరియాలన్నీ తిరిగాం. మా రాజశేఖర రెడ్డి విగ్రహం, గుడిపల్లి దుర్గమ్మ గుడి దగ్గర విగ్రహాలు మేము డొనేట్ చేసి కుర్రలందరూ డబ్బులు కూడుకొని రాజశేఖర రెడ్డి విగ్రహాలు ప్రతిష్ఠించాం.
హ్మ్. హ్మ్.
కనీసం ఆ విధంగానే ఆయన మాకు ఆ మాట నిలబెట్టుకుంటారు అనుకున్నాను. మాట తప్పన మడం తిప్పనన్నారు.
హ్మ్.
ఈరోజు అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అనేటువంటి ఒక వితండవాద ధోరణితో
హ్మ్. మరి ఇంకా రాజధాని రాలేదు కదా!
రాలేదు. మరికెందుకు? కనీసం రాజధాని లేని రాష్ట్రం ఈరోజు ఎక్కడ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ ఉందంటే మన ఆంధ్రప్రదేశే.
హ్మ్.
కనీసం నీకు కర్నూలులో ఒకటి ముక్కు తీసి ఇంకో దగ్గర, చెవి తీసి ఇంకో దగ్గర ఉంటే దానికి అందుబాటులో లేకపోతే ఇంటర్నేషనల్ పరంగా అన్ని వసతులు కూడా ఒక దగ్గరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉన్నట్టయితే కదటమ్మా.
హ్మ్.
మనకు అబ్రాడ్ నుంచి ఏమైనా కంపెనీలు మనకు అక్కడ ఏమైనా ఎవరైనా ప్రొజెక్ట్ చేస్తారా? ఏ కంపెనీ ఉండాలంటే మరి ఇంక నువ్వు విశాఖపట్నం ఒకటి పెట్టి, విజయవాడ ఒకటి పెట్టి, గుంటూరు ఒకటి పెట్టి, అప్పుడు ఏ కంపెనీ వాడు వస్తాడు?
హ్మ్.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూస్తాడు, మొత్తం అన్నీ చూస్తారు, మొబిలిటీ చూస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని చూస్తారు. మరి ఇలాగ మూడు చోట్ల ఎవరికి కన్ఫ్యూజన్ అనమాట.
కాబట్టి అమరావతి అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈరోజు కడప, కర్నూలు, అనంతపురం ఈ జిల్లాల నుంచి అందరూ కూడా విశాఖపట్నం రాజధాని రావాలంటే సుమారు రెండు వేల కిలోమీటర్లు, పద్దెనిమిది వందల కిలోమీటర్లు ట్రైన్లో బడ్డినాయి ఇక్కడ రావాలి.
ఓకే.
ఇక్కడ రావాల్సిన కర్మ వాళ్ళకేంటి? అదేదో బెంగళూరు పోవచ్చు కదా, మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అనంతపురం నుంచి వైజాగ్ వచ్చిన కర్మ ఏంటి? అందరికీ అందుబాటులో ఉంటే centre point of the Amaravati అన్నది అందరికీ సబబే. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కూడా ఆయన మాట ఇచ్చారు కదా, సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
మరి ఈ రోజు ఎందుకు మాట తిప్పను మాట తప్పడం, మరి దానికి మళ్ళీ అక్కడ తేడా చేస్తారు?
హ్మ్.
అలాగే కాకుండా ఇప్పుడు బీటెక్ ఎంటెక్ చేసిన పిల్లలు, మా పిల్లలు బీటెక్ చదువుతున్నారు, వాళ్ళకి కనీసం ఒక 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 నెల వేస్తున్నారు. ఫస్ట్ ఇయర్ వేసారు బీటెక్ తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు వేసారు. మిగతా రెండేళ్ళకి ఫీజులు కట్టలేదు. అక్కడ పేరెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు, బెంచీలకి పిల్లలు నిలబడుతున్నారు.
హ్మ్.
మరి ఇవన్నీ పిల్లల్ని హెరాస్మెంట్ చేసినట్టే కదా. నేను ఇవ్వనని చెప్పిస్తే ముందే అయిపోద్ది, నేను ఇస్తానని చెప్పి ప్రతి ఇంటికి ఇంకోటి ఏమన్నారు, ఇంటికి ఏమన్నారు, ఇందు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అమ్మఒడి వేస్తామని చెప్పారు, మాట ఇచ్చారు పాదయాత్రలో.
హ్మ్. వేస్తున్నారుగా, అమ్మఒడి వస్తుందిగా.
ఎవరికి వస్తుంది? ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు ఆ రోజున పాదయాత్రలో.
ఓకే.
ఈరోజు ఒకరికి ఆ ఒకరికి ఇచ్చినప్పుడు కూడా మీకు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది. తర్వాత తర్వాత మళ్ళీ ఏంటంటారు, సిక్స్ స్టెప్స్ అవన్నీ కూడా వెరిఫై చేయాలట.
హ్మ్.
మీకు ల్యాండ్ పడిపోయింది, ఆధార్ నెంబర్ రాంగ్ అయిపోయింది, లేకపోతే ఇంకోటి ఏదో స్క్వేర్ ఫీట్స్ టౌన్లో జాగాలు పడిపోయినాయి, ఇవన్నీ మాకు భూములు మా పేర్లు లేని కూడా పడిపోయినట్టు క్రియేట్ చేస్తున్నారు. మరి ఏమవుతుందో తెలియదు.
హ్మ్.
అది కూడా ఇన్ టైంలో అమ్మఒడి ఒకరికి కూడా సక్రమంగా వేయలేదు, ఏదో కారణాలు చెప్తున్నారు.
ఓకే.
నెక్స్ట్ రోడ్లు ఎక్కడ చూసినా గుంతలమై ఎక్కడ దమ్ములు ఒట్టుకోవాలో ఒడిసెలు ఉడిపోవాలి, కర్మ నడువలు పోతున్నాయి మాకు.
హ్మ్.
కాబట్టి దయచేసి వాళ్ళ విమర్శించాలని ఉద్దేశం కాదు, కనీసం లోటు బడ్జెట్లో ఉందని అందరికీ తెలిసిన రాష్ట్రం.
హ్మ్.
మరి ఇటువంటి మరి ఈ పరిపాలన ఏటో చేస్తుంటారు. మరి మాకైతే చదువుకున్న వ్యక్తులకి మాకైతే ఏ విధంగా లాస్ జరుగుతుంది, సామాన్యులకు కూడా ఒక ఇసుక ఎవరైనా సామాన్యులు కట్టుకునే పరిస్థితి కూడా సాధారణంగా లేదు. కాబట్టి అది మా ఒపీనియను. కాబట్టి సార్ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో సెంట్రల్లో మళ్ళీ మూడోసారి నరేంద్ర మోడీ గారు హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. మేము ప్రపంచ నాయకుడిగా ఆయన మన భారతదేశానికి కీర్తి ప్రసిద్ధి ఎనలేని గౌరవం తెచ్చిపెట్టారు. ఒక త్రీ సెవెంటీ ఫైవ్ ఆర్టికల్ అయితేనేమి జమ్మూ కాశ్మీర్కి వందల ఏళ్ళు తరబడినటువంటి నెహ్రూ గారి హయాం నుంచి జరగలేని పనులు ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆయన చరిస్మాతో ఒక అమిత్ షా గారు చేసి చూపెట్టారు. కాబట్టి మేము సెంట్రల్లో బీజేపీకి
బీజేపీకి పోటీ చేసిన ఎంపీ పేరు తెలుసా?
తెలుసమ్మా, cm ramesh గారు చేస్తున్నారు.
ఎవరు?